హాయ్ గైస్, ఈరోజు మా పిల్లలిద్దరూ నాకు మేకప్ చేస్తున్నారు. ఇది makeupchallenge. సో ఇక్కడ లైన్ కనిపిస్తుంది కదా, సో ఇటువైపు మా చిన్న పాప, ఇటువైపు మా పెద్ద పాప. సో ఎవరు బాగా మేకప్ చేశారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, let's start. Okay, చూద్దాం ఎలా మేకప్ చేస్తారు. మనకు భయం వేస్తుంది. ఫస్ట్ అదా ఫౌండేషన్ కదా,
నా ఇష్టం. ఏ డాల్, నువ్వు లైన్ దాటుతున్నావు.
ఇటువైపు నువ్వు, ఇటువైపు అక్క.
ఏం కాదు, ఏం కాదు. నాకు మే- నాకు ఫౌండేషన్ కావాలి. ఇక్కడ పెడతాడా?
Okay.
ఏమైనా ఏమైనా బొమ్మ అనుకుంటున్నారా అని?
Okay, this one is over.
Mummy ఇంత బయటికి ఏను మమ్మీ. కళ్ళు మూసుకో. ఓకే.
ఫ్రెండ్స్ మీరే చెప్పాలి ఎవరు బాగా చేస్తున్నారు.
నేనే ఫ్రెండ్స్.
నేను కూడా ఫ్రెండ్స్, నాకు కూడా కావాలి.
డాలి ఇక్కడ చూడు, డాలి ఇక్కడ నువ్వు ఇక్కడ చూడు, ఎలా ఎలా చేస్తావు.
అదేది అది అని అది.
ఏది ఏది?
గాయస్ మేము ఏం ఎడిటింగ్ చేయట్లేదు. సో మేకప్ ఎలా వచ్చిందో.
నా నా లైన్. ఓకే,
మా చిన్నమ్మాయి ఏం చేస్తుందో ఏమో.
బాగున్నావా?
డాలి అసలు నువ్వు ఏమైనా వేసావా? ఓకే చూద్దాం.
నెక్స్ట్ నాకు మమ్మీ, నీకే నీకు ఏది వేయాలి? నీకు ఏది వేయాలి చెప్పు.
ఏదైనా ఓకే.
ఆ pink
Close your
This
పింకా?
eyes.
Pink pink colour కావాలా?
this one okay, ఏదైనా okay.
ఏ కలర్?
Close your eyes. Oh.
A pink? A pink? ఏదా?
ఈ pink, dark pink.
Okay, open your eyes. Finish.
కొంచెం వేస్తే లైట్గా డార్క్ వస్తుంది.
Second, sister, can you give me that one?
బాగుంది. ఏది?
This.
ఇదా? ఇదా?
Yeah.
దానికి లైట్ పింక్ అంటే
Mm. You, you which favorite color?
light వేసా.
Okay,
You free.
this colour maroon.
This?
Yeah.
Mummy కళ్ళు తెరువు, కళ్ళు తెరువు.
So makeup చేస్తున్నారా అసలు?
నీకు కనిపించట్లే.
ఓకే.
కళ్ళు తెరువు. అరే భయపడుతున్నావా?
ఈ కలరా? Brown colour.
Okay,
ఈ కలరా నువ్వు అంటుంది? మమ్మీ, నేను ఈ కలర్ వేసిన.
ఇంకొంచెం ఇంకొంచెం కళ్ళు తెరువు.
ఇది ఇది ఏమో చంద్రముఖిలా పెట్టకు.
పెడతారా? ఇష్టం ఇప్పుడు.
వామ్మో, ఏం చేస్తున్నావే? ఓ
నిన్ను
గోవిందా గోవిందా.
అమ్మ కొంచెం డార్క్గా అయిందని.
వంద.
పింక్ ఇంకొంచెం వేయాలా?
మీ ఇష్టం అమ్మా, ఏమైనా చేసుకోండి. అక్కడ సబ్స్క్రైబర్స్ చెప్తారు ఎవరు బాగా చేశారు.
దా, నాకు ఒకసారి అది కావాలి.
గైస్ చూడండి, వీడియో మొత్తం చూసేయండి, ప్లీజ్ don't skip.
నీదేది?
నాకు
ఒక నిమిషం,
You like? You like it?
ఓకేనా?
You like it?
అయిపోయిందా?
ఇంకా అయిపోలే.
You like it?
Yeah, shall I rub this?
No!
రేపు చెయ్యి.
Yeah, yeah. Love. One minute. I rub it. I rub it. I rub it. I rub it.
ఏ మళ్ళీ అదెందుకు?
అది అవసరం లేదు. ఇది ఇది ఇది
ఏం చేస్తున్నావే నా బొట్టు రామా?
దా మమ్మీ లిప్స్టిక్.
Okay, now Batti. I want lipstick. I want lipstick.
ఏం చేసావు డాలీ?
డాలి పళ్ళు
ఆగ, నేను మెల్లగా పెడతాము, నాకు అసలు భయం లిప్స్టిక్ అంటే.
ఇట్లా మెల్లగా నా సైడ్ రాకు, నా సైడ్ రాకు. అమ్మమ్మ
అమ్మమ్మ నన్ను, అమ్మమ్మ నన్ను, అమ్మమ్మ నన్ను.
రెండు కలపకు. ఓకే, ఇప్పుడు నేను పెట్టాలి. నేను ఈనాది ఓకే
నాకు అది కావాలి, తీసుకో. తంటరాయ్.
ఉందా ఇంకా ఏమన్నా?
అలా ఆను.
మమ్మీ, నీకు ఏ కలర్ ఇష్టం? నీకు
బ్లూ.
బ్లూ. అక్కడ తీసుకో.
గాయస్ ఏం చేస్తున్నారో ఏమో మా పిల్లలు నన్ను.
అక్కడ కాదు, ఇయ్యు.
బాగున్నానా?
లిప్స్టిక్ పెట్టుకున్నది.
ఎలా ఉన్నాను? బాగున్నానా? చూడండి
నా సైడ్ బాగుంది కదా ఫ్రెండ్స్. అమ్మమ్మ అను, అమ్మమ్మ అమ్మమ్మ నాను అమ్మమ్మ.
నా నోస్. అమ్మమ్మమ్మమ్మమ్మ,
మమ్మీ పోయింది. అది వేస్తా.
ఇంకేం చేస్తున్నారు
ఇందులో ఇచ్చిండు ఆల్రెడీ, ఇక్కడ ఇచ్చింది ఇది.
ఆగు ఆగు ఆగు, కాదు.
వీడియో? ఓ my God.
కట్టుకో.
Mummy, నా మేకప్ ఖరాబు.
ఏం కాలేదు, మళ్ళీ పెట్టు మళ్ళీ పెట్టు.
మమ్మీ,
చూడండి
నా మేకప్ ఖరాబ్ చేస్తుంది.
ఏం మేకప్ చేస్తున్నారో ఏమో.
మమ్మీ, కళ్ళు మూసుకో. నీకు ఇష్టమైన కలర్ కళ్ళు మూసుకో.
బాగుందా?
ఇప్పుడు తుడుచుకో డ్రెస్ తోటి.
ఇంకొంది దీనికి.
నా మేకప్ ఖరాబ్ చేసింది ఫ్రెండ్స్ మా మమ్మీ.
నో, మా మమ్మీ ఖరాబ్ చేయలే. ఇట్లా కళ్ళు మూసుకో.
యా, క్లీన్ అయిపోయింది.
ఓకే,
మమ్మకి కళ్ళు తెరువు, ఒక కళ్ళు తెరువు, ఇప్పుడు తెరువు. బాగుందా?
Yeah super.
సరే
Okay, it's time to makeup makeup makeup.
Okay, లైట్గా పెట్టుకున్నా.
లక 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 లక.
లెక్క లెక్క. మమ్మీ, నీకు ఏ కలర్ ఇష్టం?
మీ pink.
Pink. This one.
Yeah guys చూడండి, మా పిల్లలు నన్ను మేకప్ చేస్తున్నారు. This is makeupchallenge.
ఎన్నిసార్లు చెప్తావు మమ్మీ?
కళ్ళు మూసుకొని నేను రెయిన్బో కలర్ వేస్తున్నా నీ కళ్ళల్లో.
నా సబ్స్క్రైబర్స్ చెప్పాలి కదా.
సరే చెప్పు, ఏ కలర్?
మమ్మీ, నువ్వు అట్లనే కళ్ళు మూసుకొని ఉండు. ఆ కలర్ మొత్తం పోయింది, ఇంకొక కలర్ వేస్తా.
Mummy Dolly blue and pink mix చేసింది.
అమ్మో ఎలా ఉంది?
నువ్వు చాలా బాగున్నావు.
ఏ రియల్లీ?
సరే చెప్పు, ఇప్పుడు డాలీ చెప్పిన కలర్ కాకుండా వేరే కలర్ చెప్పాలి.
నాకు ఇప్పుడు నేను నేను మొత్తం తయారు చేసినాక.
ఇదిగో చాక్లెట్ కలర్,
షే బాగుండవు. ఇగో ఈ పర్పుల్.
పర్పుల్.
ఓ
అలా చేయకు, వాళ్ళు భయపడతారు.
కళ్ళు మూసుకో.
చిన్నపిల్లలు ఎవరైనా?
చిన్నపిల్లలు కూడా చూస్తారే.
ఓకే,
ఆగు మమ్మీ, నువ్వేం మమ్మీ, నీకెంత వేసిన? ఓకే బాగుందా?
బాగుందా? అయిపోయిందా? ఇంకేమైనా ఉందా?
ఆగు, నువ్వు బార్బీ బార్బీ డాలీ లిప్స్టిక్ బాగాలేదు, లేకపోతే బాగుండే.
ఓకే, ఇప్పుడు సబ్స్క్రైబర్స్ చెప్తారు ఎలా ఎవరిది బాగుందో.
కానీ ఇంకా కాలేదు, ఇంకా నాకు.
అరవకు నాన్న, వాళ్ళు భయపడతారు.
అబ్బా,
ఇంకా ఉందంట.
డాలీ ఫీకు రుక్కు అంట.
వామ్మో బాగున్నానా?
ఎంతసేపు రా భలేవు.
ఫ్రెండ్ నాది బాగుంది కదా?
ఫ్రెండ్స్ మీరు అందరూ చెప్పాలి ఎవరు బాగా చేశారు. ఓకే,
ఫ్రెండ్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
ఆగండి ఆగండి ఆగండి, ఓ పౌడర్ మొత్తం ఖరాబ్ అవుతుంది. ఆగండి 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 ఆగండి
నేను తీసుకుని ఆగు.
ఇక్కడ ఫైటింగ్ ఎక్కువ ఉంది, మేకప్ ఏమో కానీ
ఆగండి ఆగు, నేను చేస్తా.
నేను
చాలా. ఇంకా ఉందా?
ఇప్పుడు అంతే ఫ్రెండ్. మా అక్క చూడండి ఫ్రెండ్, ఎంతగానో పెడుతుందో దాకా.
లిప్స్టిక్ ఒకటే కనిపిస్తుంది
అయ్యో ఏం కనిపించలేదు, ఇంకొంచెం వేయాలా?
చాలు.
ఫ్రెండ్స్ మా మమ్మీ చూడండి ఫ్రెండ్స్, మేము ఏం వేసినా మా మమ్మీ అంతే, ఎప్పుడు వేయించుకోదు ఫ్రెండ్స్. మా మమ్మీ ఫస్ట్ టైం వేయించుకుంటుంది, మాతో ఎప్పుడు వేయించుకోదు.
నీ లైఫ్
ఓకేనా, ఇప్పుడు కనిపిస్తుందా?
అలా అట్లా వెంటనే కష్టం తీసుకుంటున్నా. అది మాకు
ఫ్రెండ్ ఎక్కువైంది ఫ్రెండ్, కొంచెం అందుకే చూస్తుంది.
ఏ నన్ను ఏమనుకుంటున్నారు? ఏం బొమ్మ అనుకుంటున్నారా ఏంటి?
మా మమ్మ అనుకుంటున్నా.
అవునమ్మా,
వావ్, బాగుంది ఫ్రెండ్స్, నేను విన్నాను.
కానీ ఇంకా అయ్యానే.
మరి లేట్గా వేస్తున్నామండి డాలీ. చూసారా ఫ్రెండ్స్, బాగుంది కదా?
ఎప్పుడు ఇంతే బాబీ.
బాగుందా?
మమ్మీ డాలీ కొంచెం వెరైటీగా వచ్చింది కదా, దాని వేరే లిప్స్టిక్ వేసింది.
ఏం చూస్తాని? ఆగుతాని.
వాళ్ళకి కనిపించట్లేదు. డాడీ ఏమంటాడు మమ్మీ? ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎవరిది బాగుంది ఫ్రెండ్స్ చెప్పండి ఫ్రెండ్స్.
ఆగు, ఇప్పుడే కాను.
ఫ్రెండ్స్ మొత్తం ten points friends, ten points. నాకు టెన్ పాయింట్స్ కావాలి.
ఆగు, ఇంకా అయిపోయింది మమ్మీ.
లే ఫ్రెండ్స్, నాకు హండ్రెడ్ పాయింట్స్ కావాలి.
ఫ్రెండ్స్ జూమ్ చేస్తున్నాను, వెయిట్. జూమ్ అవ్వట్లేదు, బట్ చూడండి, ఇదిగోండి. ఇంకా నా పని అయిపోయినట్టు. అమ్మ తల్లి అక్కడ బొట్టుంది చూడు.
వాళ్ళకి మంచిగా కనిపించట్లే మమ్మీ,
నీ లిప్స్టిక్ దండం.
మంచిగా. అరే
ఏం లిప్స్టిక్లు పెడుతున్నాను?
బాగుందాము కదా దగ్గరికి రా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది. ఫ్రెండ్స్ మా మమ్మీ ఫస్ట్ టైం ఏడుస్తుంది ఫ్రెండ్స్.
జరగవమ్మ, నాకు లిప్స్టిక్ కావాలి.
ఇప్పుడు లైన్ తీసేసేయి
అమ్మో చాలు తల్లి లిప్స్టిక్, లిప్స్ చాలు ఇంకా.
తెలుసు. మమ్మీ డాల్ పీచ్ కలర్ పెట్టింది నీకు. ఫ్రెండ్స్ నేను కూడా నేను కూడా రెడీ అవుతున్నా ఫ్రెండ్స్.
మంచిగా పెట్టా. ఆగు, కొట్టాని.
ఓకే గైస్ జరుగు. ఇప్పుడు చూడండి నా మేకప్. ఇది మా చిన్నమ్మాయి మేకప్, ఇది మా పెద్దమ్మాయి మేకప్.
ఫ్రెండ్స్ నాది క్లియర్గా ఉంది ఫ్రెండ్స్, కానీ లిప్స్టిక్ ఒకలాగా వచ్చింది కదా మమ్మీ.
ఇప్పుడు ఎవరు బాగా చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నువ్వు ఈరోజు మొత్తం అట్లనే ఉండాలి.
అలాగే ఇది మా పిల్లలతో పాటు ఇది ఫస్ట్ వ్లాగ్. సో అందరూ like, share and subscribe. Bye చెప్పండి. బాయ్.
బాయ్. నాది పాయింట్స్ ఉంది.